అస్లాం వైకుంతుల్లాహి బర్కాతహూ సోదరారా ఈరోజు ఉదయం నుంచి ఒక తప్పుడు ప్రచారం ఒక తప్పుడు ఏదైతే అగ్వా అంటారో దాన్ని కొంతమంది రాజకీయ దురుద్దేశంతో ప్రచారం చేస్తున్నారు బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలైన పురంధేశ్వరి ఒక మీటింగ్లో లేదా ఒక ప్రెస్ మీట్లో ముస్లింలకు ఇచ్చిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని ఈ కూటమి అధికారంలో రాగానే దాన్ని రద్దు చేస్తామని దానికి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సానుకూలంగా స్పందించారని చెప్పినారని చెప్పి ఒక ఒక పోస్ట్ను తయారు చేసి చాలా బాగా బ్రహ్మాండంగా వైరల్ చేస్తున్నారు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో స్లోరింగ్ వచ్చినట్లు దాని తర్వాత దాని గురించి మొత్తం విచారించగా ఎక్కడ కూడా పురేందేశ్వరి అటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు అదేవిధంగా లో ప్రచారం కాలేదని చెప్పి తెలిసింది రాజకీయంగా ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరికి నచ్చిన పార్టీకి వాళ్ళు చేసుకుంటారు ఎవరికి నచ్చిన వ్యక్తి గురించి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు అయితే ఎవరైతే ఈ ప్రచారం చేస్తున్నారో నేను ఒకటే చెప్తున్నాను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లింలు ఎవరు కూడా చేతు కాజులు వేసుకోలేదు అదేవిధంగా ముస్లింలకు ఏదైతే రిజర్వేషన్ ఇచ్చినారో అది రాజ్యాంగ బద్ధంగా ఇచ్చిన రిజర్వేషన్ ఆ రిజర్వేషన్ రద్దు చేయాలనేది ఎవరి అబ్బతరం కూడా కాదు మీకు ఎన్నికల్లో మీ పార్టీకి మీరు ప్రచారం చేసుకోవడంలో తప్పు లేదు కానీ ముస్లింల మనోభావాలను రెచ్చగొట్టి ఆ మనోభావాల వల్ల ముస్లింలు కోపంలో వచ్చి ఉద్రేకంలో వచ్చి రోడ్ల మీదకి వచ్చి ముస్లింలు ఏదైనా గొడవలు చేస్తే దాని ద్వారా లబ్ధి పొందామ పొందుదామనే ఆలోచన ఏ పార్టీ వాళ్ళు చేస్తున్నా కానీ ఇది సరైన పద్ధతి కాదు దయచేసి ఇటువంటి తప్పుడు బోగస్ పనికి మాలని నఫుంసగా ప్రచారాలను ఆపండి ధైర్యం ఉంటే మొగోళ్లాగా రాండి మీరు గతంలో ఏదైతే ఎన్ఆర్సీ బిల్లు వచ్చినప్పుడు రాజ్యసభలో మీరు పంతొమ్మిది ఓట్లతో రాజ్యసభలో ఆ బిల్ అయింది దాని గురించి ప్రచారంలో రాండి దాని గురించి చర్చించండి ఎందుకు ఆ విధంగా చేశారు మళ్ళీ ముస్లింలు ఏ విధంగా ముస్లింల దగ్గర ఏ విధంగా పోయి ఓట్లు అడగాల ముస్లింలు మాకు ఏ విధంగా ఓట్లు వేస్తారు దాని గురించి ఆలోచించండి దయచేసి ఇటువంటి తప్పుడు ప్రచారాలు కానీ చేస్తే మనకు ఇది సరైన పద్ధతి కాదు ఎటువంటి ముస్లింల ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ చేస్తామని పురంధేశ్వరి ఎక్కడ చెప్పలేదు పురంధేశ్వరి కాదు కదా ఎవరు చెప్పినా కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ రిజర్వేషన్ని రద్దు చేయడం అనేది ఎవరి వల్ల కాదు భారత రాజ్యాంగం ఎవరైతే ఎకనామికల్లీ ఆర్థికంగా సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన తరగతులు ఉన్నారు వాళ్ళకి ఇచ్చే రిజర్వేషన్ అది కాబట్టి ఈ రిజర్వేషన్ని రద్దు చేయడం ఏ పది ఏ ఏ పార్టీ అధికారంలో వచ్చినా కానీ దీన్ని అయితే రద్దు చేయలేదు ఎందుకంటే కోర్టులు ఉంటాయి మేము కోర్టులకు వెళ్తాము అవసరమైతే రోడ్డు మీద నిలబడి పోరాటం చేస్తాము అస్లాం